భారతీయ కళా మహోత్సవం ప్రజలకు చేరువగా రాష్ట్రపతి నిలయం. రాష్ట్రపతి నిలయం ఎస్టేట్ మేనేజర్ డాక్టర్ రజనీ ప్రియ గారితో సంభాషణ. సంభాషించిన వారు ఆకాశవాణి న్యూస్ కరెస్పాండెంట్ శ్రీమతి ఎంఎస్ లక్ష్మి.
నమస్కారం. రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము త్వరలో హైదరాబాద్లో పర్యటించబోతున్నారు. ఈ సందర్భంగా బొల్లారంలో ఉన్న రాష్ట్రపతి నిలయంలో జరిగే భారతీయ కళా మహోత్సవాన్ని ఆమె ప్రారంభించబోతున్నారు. ఈ భారతీయ కళా మహోత్సవం ఏమిటి, ఎలా జరగబోతోంది, అందులో సాధారణ ప్రజలు చూడదగిన అంశాలు ఏముంటాయి, సాంస్కృతికంగా ఇతర అంశాల పరంగా ఎలాంటి విషయాలు దాంట్లో ఉంటాయి అన్నది మనం ఈరోజు కార్యక్రమంలో అడిగి తెలుసుకుందాం. ఇందుకోసం స్టూడియోలో ఉన్నారు రాష్ట్రపతి నిలయం ఎస్టేట్ మేనేజర్ డాక్టర్ రజనీ ప్రియ గారు. నమస్కారం డాక్టర్ రజనీ.
నమస్తే అండి.
రాష్ట్రపతి గారి పర్యటన అంటే చాలా హెక్టిక్గా ఉంటుంది. ఈ బిజీ షెడ్యూల్లో మీరు టైం తీసుకుని మా స్టూడియోకి రావడం చాలా సంతోషకరం. అసలు ఈ భారతీయ కళా మహోత్సవం ఏమిటి, దీని నేపథ్యం ఏంటంటారు?
భారతీయ కళా మహోత్సవం అనేది ఒక కల్చరల్ ఫెస్టివల్ అండి. ఈ కల్చరల్ ఫెస్టివల్ సాంస్కృతిక పరంగా, అలాగే హస్తకళల పరంగా, చేనేత పరంగా, అలాగే మన భారతదేశంలో ప్రసిద్ధమైన వంటకాల పరంగా, వీటన్నిటి సమ్మేళితంగా ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క ఎడిషన్ని తీసుకొని రావడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో భారతీయ కళా మహోత్సవ్ రాష్ట్రపతి నిలయంలో ఫస్ట్ ఎడిషన్ని కండక్ట్ చేసుకోవడం జరిగింది. అప్పుడు ఈశాన్య రాష్ట్రాల తరపున వచ్చిన కార్యక్రమాలన్నీ కూడా పది రోజుల కార్యక్రమం నిర్వహించుకున్నాము. ఈ సంవత్సరము భారతీయ కళా మహోత్సవ్ సెకండ్ ఎడిషన్లో వెస్ట్రన్ ఇండియాని రిప్రజెంట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
పశ్చిమ భారతదేశం అంటే మనకున్న నాలుగు రాష్ట్రాలు గుజరాత్, గోవా, రాజస్థాన్, మహారాష్ట్ర, అలాగే ఉన్న రెండు కేంద్రపాలిత ప్రాంతాలైన దాద్రా నగర్ హవేలీ అండ్ డామన్ అండ్ డయ్యూ. ఈ రెండు union territories and four western states యొక్క కల్చర్ని ప్రతిబింబించే విధంగా కార్యక్రమాలు ఉండబోతున్నాయి. రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు ఇరవై ఒకటి నవంబర్ సాయంత్రం రోజున రాష్ట్రపతి నిలయంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేస్తారు.
అయితే అసలు ఈ గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర, గోవా ఈ నాలుగు ముఖ్యంగా సాంస్కృతికంగా చాలా విలక్షణమైన రాష్ట్రాలు. వాళ్ళ వేషభాషలు కానీ, ఆచార వ్యవహారాలు కానీ, సాంప్రదాయాలు కానీ చాలా భిన్నంగా ఉంటాయి. అలాంటిది ఆయా రాష్ట్రాల ఆ భిన్నత్వం అంతా ఒకే చోట కనిపించడం అనేది చాలా అదృష్టం, ఒక అరుదైన అవకాశం ప్రజలకి చూడడానికి.
అవునండి, అవును అవును.
ఏమేమి ప్రదర్శించబోతున్నారు?
ఈ కార్యక్రమాల్లో యాంకరింగ్ మినిస్ట్రీస్గా మనకి మినిస్ట్రీ ఆఫ్ కల్చర్, అలాగే Ministry of Tourism, Ministry of Textiles వారి ఆధ్వర్యంలో ఆ రాష్ట్రాల నుంచి పర్ఫార్మర్స్, ఆర్టిస్ట్ని తీసుకొని రావడం జరుగుతూ ఉంది. సుమారు మూడు వందల మంది పర్ఫార్మర్స్తో ఈ పది రోజుల కార్యక్రమాలు ఉండబోతున్నాయి.
అండ్ ప్రతిరోజు కూడాను ఆ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ప్రతి రాష్ట్రం కూడా వారి యొక్క జానపద నృత్యాలు, ట్రెడిషనల్ ఆర్ట్ ఫామ్, అలాగే క్లాసికల్ ఆర్ట్ ఫామ్, డాన్సెస్ అన్ని కూడా ప్రదర్శించడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగే పెవిలియన్స్, ఈచ్ స్టేట్ కి వారి యొక్క పెవిలియన్ లో హ్యాండీక్రాఫ్ట్ అండ్ హ్యాండ్లూమ్ ప్రదర్శన ఉంటుంది.
హ్మ్.
అలాగే అమ్మకాలు కూడా జరగడం జరుగుతూ ఉంటుంది.
ఓహ్! హుహు.
ఈ కార్యక్రమాలు వీక్షించడానికి వచ్చే ప్రజలకి ఆయా యొక్క ప్రాంతాల యొక్క ఈ హస్తకళల మీద, అలాగే చేనేత వస్త్రాల మీద ఒక అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే వారు అక్కడ అరుదైన దొరికే ఇవన్నీ కూడా పర్చేస్ చేయడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు ప్రజల సందర్శనార్థం ఇరవై రెండు నవంబర్ నుంచి ముప్పై నవంబర్ వరకు ఓపెన్ చేయడం జరుగుతుంది.
అయితే ఇది అందరికీ ప్రవేశం ఎలాగా చూడాలనుకున్న వాళ్ళు ఏం చెయ్యాలంటారు?
ఎస్ అండి, దీనికి సంబంధించి ప్రవేశం కంప్లీట్ గా ఉచితము. రిజిస్ట్రేషన్ ఆన్లైన్ ద్వారా తప్పకుండా చేసుకుంటేనే ఉచితంగా ప్రవేశం ఉంటుంది, కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
హ్మ్.
Visit dot Rashtrapati Bhavan dot gov dot in అనేది వెబ్సైట్. అలాగే హైదరాబాద్కి సంబంధించి అలాగే ప్రసార మాధ్యమాల ద్వారా కూడాను పబ్లిసిటీ ప్రచారం చేయడం జరుగుతుంది కాబట్టి దానిలో కూడా ఒక క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరుగుతుంది.
హుహు. హ్మ్.
క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసినా కూడాను డైరెక్ట్లీ వెబ్సైట్ కి వెళ్ళొచ్చు.
హ్మ్.
వెబ్సైట్ లో ఎవరైతే రావాలి అనుకుంటున్నారో వాళ్ళు రిజిస్టర్ చేసుకొని ఉచితంగా కూడా రాష్ట్రపతి నిలయంకి రోజు వచ్చి కూడా ఈ ప్రదర్శన తిలకించవచ్చు, చూడొచ్చు.
హ్మ్. హుహు. చూడొచ్చు. అంటే ఇన్ని సార్లు రావాలి, రావచ్చు అట్లా నిబంధన ఏమీ లేదు.
అలా ఏం లేదు, అలా ఏం లేదండి. Last time North Eastern festival చేసినప్పుడు రిపీటెడ్ ఆడియన్స్ రోజు కూడా వచ్చేవారు కల్చరల్ పర్ఫార్మెన్సెస్ అన్ని చూడటానికి.
ఆ! ఆ! చాలా ఉన్నారు. ఆ! హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనొచ్చు. Not only culture and flavours కాకుండా లిటరరీ ఫెస్ట్ కూడా ఉంది.
హ్మ్. ఓహ్! హ్మ్.
సాహిత్య అకాడమీ ద్వారా ఈ వెస్ట్రన్ కల్చరల్ కి సంబంధించిన బుక్ ఎగ్జిబిషన్, అలాగే బుక్ టాక్స్, ఆథర్స్ రావడం జరుగుతూ ఉంది.
హ్మ్.
సో సాహిత్యం మీద ఇష్టం ఉన్న వాళ్ళు కూడా ఈ ఎక్స్క్లూజివ్ ఈ సెషన్స్ కూడా అటెండ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు మీరు దాదాపుగా మూడు వందల మంది కళాకారుల్ని ఒక్క వేదిక మీదకి తీసుకొస్తున్నారు. అలాగే మీరు అన్నట్టు ఈ లిటరరీ సాహిత్య అకాడమీ ద్వారా ఈ లిటరరీ ఈవెంట్స్ ఏవైతే జరుగుతున్నాయో అక్కడ ప్రముఖ రచయితలను కూడా తీసుకొస్తున్నారు.
ఎస్,
కొందరు ప్రముఖ కళాకారులు ఎవరెవరు రాబోతున్నారు? మా శ్రోతల పర్పస్ కోసం కొంచెం చెప్పండి.
రచయితలు ఇవన్నీ కూడా మనకి సాహిత్య అకాడమీ ద్వారా కల్చరల్ అండ్ ఈవెంట్ క్యాలెండర్ ని రిలీజ్ చేయబోతున్నారు.
ఆ! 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 హ్మ్.
అవన్నీ కూడా రాష్ట్రపతి నిలయంకి సంబంధించిన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో ఎవ్రీ డే ఈవెంట్ క్యాలెండర్ ని ఆ రోజు ఉన్న ప్రదర్శనలు, ఆ రోజు ఉన్న రైటర్స్ షోస్ ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది.
ఓకే. హుహు.
అలా కాకుండా ఈ ఫోర్ స్టేట్స్ కి సంబంధించిన ఒక పశ్చిమ్ మిలాప్ అనే ఒక ఎక్స్క్లూజివ్ ప్రదర్శన ఒకటి కొరియోగ్రాఫ్ చేస్తున్నారు South Central Zone Cultural Centre Nagpur వారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ప్రతిరోజు ప్రతి ఒక్క రాష్ట్రం యొక్క ఫోక్ ఆర్ట్ ప్రదర్శిస్తారు.
ఆ!
అలానే ఈ వెస్ట్రన్ రీజియన్ మొత్తాన్ని వాళ్ళ కల్చర్ ని ప్రతిబింబించే విధంగా ఈ పశ్చిమ్ మిలాప్ అనే ఒక కార్యక్రమం కూడా ప్రతిరోజు జరుగుతుంది.
జరుగుతుంది.
అది ఒక స్పెషల్ అట్రాక్షన్ ఉంటుంది.
ఓకే. స్పెషలా?
అండ్ ఈ ఫెస్టివల్ కి సంబంధించిన ఆథర్స్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు త్వరలో అవన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది.
మన దాంట్లో అసలు. హ్మ్. అయితే మీరు గత ఏడాది నార్త్ ఈస్ట్ కళా మహోత్సవ్ చేశారు, నార్త్ ఈస్ట్ ఫోకస్ తోటి అన్నారు.
ఎస్ అండి,
దానికి ఫీడ్బ్యాక్ ఎలా వచ్చిందండి?
చాలా చాలా మంచి స్పందన వచ్చిందండి.
ఆ! హ్మ్.
రాష్ట్రపతి నిలయం యాక్చువల్గా సికింద్రాబాద్ బొల్లారంలో కొంత ప్రజలకి దూరంగా ఉంటుంది, సిటీ సెంటర్లో లేదు.
హ్మ్.
అయినా కూడా చాలా మంచి స్పందన వచ్చింది. More than one point three five lakh public visit చేశారు. And handloom and handicraft of North East వచ్చిన ఆర్టిజన్స్ అందరికీ కూడా చాలా చాలా మంచి ఫీడ్బ్యాక్.
హ్మ్.
వారి యొక్క ప్రొడక్ట్స్ మొత్తం సేల్ అయిపోయాయి.
హ్మ్.
అందరూ కూడా thank you Hyderabadis అని చెప్పి ఒక మెసేజ్ పెట్టి వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి వెళ్ళడం జరిగింది.
ఆ!
ఈసారి కూడా అంతకన్నా మంచి స్పందన లభిస్తుంది అని నేను అనుకుంటున్నాను. నేను త్రీ హండ్రెడ్ ఆర్టిస్ట్ గురించి మాత్రమే చెప్పాను, but around two hundred and fifty artisans are also coming. అంటే cultural team is separate and Ministry of Textiles ద్వారా వారి యొక్క హస్తకళలు ఆర్టిజన్స్ కూడా లైవ్ డెమాన్స్ట్రేషన్స్ కూడా చేయబోతున్నారు.
ఆర్టిజాన్స్‌ని కూడా పిలుస్తుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
లైవ్ డెమాన్స్ట్రేషన్స్ వారి యొక్క జిఐ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూపించడం జరుగుతుంది. అలాగే వారి యొక్క ఆల్రెడీ ప్రొడక్ట్స్ ని సేల్ చేయడం కూడా జరుగుతుంది.
అయితే మనకి ఇప్పుడు తెలంగాణలో చూస్తే చాలా రిమోట్ డిస్ట్రిక్ట్స్ కూడా కొన్ని ఉన్నాయి. మీరు చెప్తున్న దాన్ని బట్టి ఇప్పుడు చూస్తే ఇది ఒక పెద్ద ప్లాట్ఫామ్, రకరకాల వేరియస్ అదర్ స్టేట్స్లో ఉన్న కళాకృతులు కానీ హ్యాండ్లూమ్స్ కానీ వాటికి సంబంధించి తెలుసుకోవడానికి ఒకటి కొనుగోలు చేయడం, అమ్మడం అది ఒక ఆస్పెక్ట్ అయితే, వాటి గురించిన సమాచారం తెలుసుకోవడానికి కూడా ఇది ఒక మంచి వేదికని అందిస్తుంది.
ప్లాట్ఫామ్. ఎస్,
మరి రాష్ట్రంలో ఇతర జిల్లాల్లో ఉన్న ప్రజలు ఈ మహోత్సవానికి హాజరు కావాలంటే ఏమైనా ఏర్పాట్లు ఉన్నాయంటారా?
రాష్ట్రపతి నిలయం తరపున ఇంతమంది క్రౌడ్ని ఫెసిలిటేట్ చేయటానికి చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. అంటే ఈ పెవిలియన్స్ ఏర్పాటు కాకుండా వాళ్ళ యొక్క ఎమ్యూనిటీస్ కోసం కూడాను స్పెషల్ బస్సెస్ కూడా ఏర్పాటు చేయటానికి we are taking the support of state government.
హ్మ్. ఓహ్! హ్మ్.
So రాష్ట్రపతి నిలయంలోకి ఒక్కసారి అడుగు పెట్టినప్పుడు పార్కింగ్ ఫెసిలిటీస్ చాలా ఇంప్రూవ్ చేయడం జరిగింది అక్కడ.
హ్మ్.
అలాగే అక్కడ విజిటర్స్ ఫెసిలిటేషన్ సెంటర్ అనేది కూడా ఒకటి విజిటర్స్ లాంజ్ ఏర్పాటు చేయడం జరిగింది.
హ్మ్.
ప్రజల కోసం ఈ కార్ట్ ఫెసిలిటీ ఉంది అక్కడ, నడవలేని వారి కోసము.
ఓకే. హ్మ్. హ్మ్.
అలాగే ఈ కార్ట్ ఫెసిలిటీతో ఆ పెవిలియన్స్ వరకు కూడా వాళ్ళు నడక నడవలేని వారు రావచ్చు. అలాగే మొబైల్ టాయిలెట్స్ కానీ, వాష్రూమ్స్ కానీ, ఫుడ్ కోర్ట్స్ కానీ, కెఫిటేరియాస్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము.
హుహు.
సో ఎవరైతే ఒక రెండు మూడు గంటలు పైన సమయం అక్కడ స్పెండ్ చేయాలి అనుకునే వారి కోసం ఏవైతే ఏర్పాట్లు కావాలో అవన్నీ సన్నాహాలు చేసుకుంటూ ఉన్నాము మేము.
ముఖ్యంగా ఈ కార్తీక మాసం వనభోజనాల సమయంలో ఇది one point entertainment and infotainment ఇది ఇస్తుంది.
yes అండి, ఎస్ అండి, తప్పకుండా. అంతకన్నా ఇంకా బాగా ఒక మంచి మెమరీతో అందరూ రాష్ట్రపతి నిలయం వచ్చిన వారందరూ కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ గెయిన్ చేస్తారు అని చెప్పి దానికి తగ్గ ఏర్పాట్లు చేస్తున్నాము.
ఆ! మెమరీతో వెళ్ళాలి వెనక్కి. ఆ! హ్మ్. ఆ! ఆ!
టూరిజం కి సంబంధించిన western part of the country వెళ్ళాలి అంటే ఏం టూరిస్ట్ స్పాట్స్ ఉంటాయి అనేది మినిస్ట్రీ ఆఫ్ టూరిజం వారి కంప్లీట్ ఇన్ఫర్మేషన్స్, బ్రోషర్స్ అందుబాటులో ఉంటుంది.
హ్మ్. ఇన్ఫర్మేషన్ అంతా అందుబాటులో ఉంటుంది. హ్మ్.
ఇంకా మళ్ళీ ఎక్కడా కూడా వెస్ట్రన్ ఇండియా గురించి మనకి ఇది తెలియదు అనుకోకుండా ఉండే విధంగా అన్ని రకాల ఇన్ఫర్మేషన్ బోర్డ్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
హ్మ్. హ్మ్. మేడం, ఇప్పుడు రాష్ట్రపతి నిలయం చాలా రోజుల వరకు దాని గురించి మీరు ముందే అన్నారు, కొంచెం సిటీకి దూరంగా ఉండడం వల్ల చాలా మందికి తెలియకపోవచ్చు అని.
అవును.
అయితే ఇటీవల కాలంలో ఒక రాష్ట్రపతి ఇక్కడికి పర్యటనలో ఉన్నప్పుడు నివసించే బంగ్లాగా మాత్రమే కాకుండా అది ప్రజలకి చాలా చేరువయ్యేందుకు ఇటీవల కాలంలో అనేక చర్యలు తీసుకున్నారని కనిపిస్తోంది. అసలు ఈ రాష్ట్రపతి నిలయం చరిత్రని పక్కన పెడితే మనకి హైదరాబాద్ రాష్ట్రం నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఎప్పుడైతే భారత్లో విలీనమైందో అప్పటి నుంచి ఇది రాష్ట్రపతి నిలయంగానే ఉంటూ వచ్చింది. దీన్ని ప్రజలకు ఓపెన్ చేసిన తర్వాత అక్కడ ఉన్న ఫెసిలిటీస్ గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. మీరు దానికి తీసుకుంటున్న ప్రత్యేక చర్యలు ఏమైనా ఉన్నాయా?
ఎస్
ఎలాంటి సదుపాయాలు ఉన్నాయా?
రాష్ట్రపతి నిలయం మీరు అన్నట్టుగా నైన్టీన్ ఫిఫ్టీ తర్వాత మనకి first president nineteen fifty six నుంచి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని మొదలుకొని ఇప్పుడు పదిహేనవ రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు రావడం వరకు ప్రతి సంవత్సరము శీతాకాల విడిదిగా రాష్ట్రపతి నిలయం ఉంది అనేది అందరికీ తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఈ శీతాకాల విడిదిలో రాష్ట్రపతి గారు ఇక్కడికి వచ్చి విడిది చేసి వెళ్ళిపోయిన తర్వాత రెండు వేల పదకొండు నుంచి ఒక పదిహేను రోజుల పాటు ప్రజల సందర్శనార్థం ఓపెన్ చేస్తూ ఉండేవారు. శ్రీమతి ప్రతిభా పాటిల్ గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు.
హ్మ్.
సో రెండు వేల పదకొండు నుంచి అట్లీస్ట్ సికింద్రాబాద్ లో ఉన్న వారందరికీ కూడా తెలిసిన విషయం ఏంటంటే ప్రజల కోసం డిసెంబర్ నెల తర్వాత జనవరిలో ఓపెన్ ఉంటుంది పబ్లిక్ కి అనే విషయం.
హ్మ్.
దానికి ఇంకొంత అనుగుణంగా ఇప్పుడు ఒక పదిహేను రోజులు కాదు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ సంవత్సరం మొత్తము కూడా ప్రజల కోసము ఈ ద్వారాలు తెరవడం జరిగింది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది ఈ ఫిఫ్టీన్త్ ప్రెసిడెంట్ శ్రీమతి ద్రౌపది ముర్ము గారు తీసుకున్న నిర్ణయం మేరకు not only Hyderabad శీతాకాల విడిది ఇక్కడ మాత్రమే కాదు, వేసవికాల విడిది అయిన షిమ్లా కూడా ఇవన్నీ ప్రెసిడెంట్స్ రిట్రీట్స్ అంటాము.
హ్మ్.
ఈ విడిది కేంద్రాలన్నీ కూడా పబ్లిక్ కి ఓపెన్ చేయడం జరిగింది, ఇంక్లూడింగ్ రాష్ట్రపతి భవన్.
ఓకే.
రాష్ట్రపతి భవన్ ఢిల్లీలోది కూడా ప్రజల సందర్శనార్థం ఓపెన్ చేయడం జరిగింది.
అవును. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ఇంత దూరం ఉన్న రాష్ట్రపతి నిలయంలో ప్రజలు ఇక్కడికి వస్తే వాళ్ళకి what are the take aways అని చూసినప్పుడు రాష్ట్రపతి నిలయం is famous for all their gardens అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ థిమాటిక్ గార్డెన్స్ ఉన్నాయి.
హ్మ్.
అక్కడ ఎప్పటి నుంచో ఉన్న చెట్లు మొక్కలు, ఒక కంప్లీట్ గ్రీనరీ. తొంభై ఏడు ఎకరాల రాష్ట్రపతి నిలయంలో మెయిన్ క్యాంపస్ ఏదైతే ఉందో సెవెంటీ ఫైవ్ ఎకర్స్ కంప్లీట్లీ గ్రీనరీతో సాచురేట్ అయి ఉంది.
ఓకే. హ్మ్. ఓకే.
అక్కడ బ్యూటిఫుల్ గార్డెన్స్ అన్ని కూడా చూడొచ్చు. అండ్ సీజనల్ ఫ్లవర్స్ తో ఎప్పుడూ డెకరేట్ చేసి ఉంటుంది. మా దగ్గర more than six thousand indoor plants ఉన్నాయి అక్కడ.
హ్మ్.
ఇది ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్.
ఇవి కాకుండా ఎడ్యుకేటివ్ టూర్స్ గా పిల్లలు వచ్చినప్పుడు ఇక్కడ ఆ రాష్ట్రపతి నిలయం యొక్క హిస్టరీ అనేది కూడా తెలిపే విధంగా అక్కడ చాలా ఏవైతే పురాతన కట్టడాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా రివైవ్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మీ అందరికి తెలిసి ఉంటుంది. రాష్ట్రపతి నిలయం ఇదివరకు this was British resident.
ఆ! హ్మ్.
British resident గా ఎవరైతే నిజాం కి సపోర్టివ్ గా ఉన్నారో వారి యొక్క మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్ రాష్ట్రపతి నిలయం. సో అప్పట్లో ఉన్న గుర్రపుశాలలు, అప్పట్లో ఉన్న బిల్డింగ్స్, బెరాక్స్ వీటన్నిటిని కూడా రిఫర్బిష్ చేసుకుంటూ, రీమోడల్ చేసుకుంటూ చిన్న చిన్న మ్యూజియంస్ గా మార్చడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సో ఈ రాష్ట్రపతి నిలయం చూడటానికి వచ్చిన ప్రజలకి ఒక బ్యూటిఫుల్ మ్యూజియంస్ ఉంటాయి. ఆ మ్యూజియంలో ప్రెసిడెంట్ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, ప్రెసిడెంట్ ఏం చేస్తారు అఫీషియల్ రెసిడెన్స్ లో, అలాగే ప్రెసిడెంట్ మెడల్స్ ఏంటి, రాష్ట్రపతి నిలయం, రాష్ట్రపతి భవన్, రాష్ట్రపతి నివాస్, ఇప్పుడు డెహ్రాడూన్ కూడా ఓపెన్ అయింది కాబట్టి ఆ రాష్ట్రపతి నికేతన్, వీటన్నిటికి సంబంధించిన వివరాలన్నీ కూడా అక్కడ పొందుపరచడం జరిగింది.
ఓకే.
అందరూ అన్ని ప్లేసెస్ చూడలేరు, బట్ నిలయంకి వచ్చినట్లయితే ఈ అన్ని ప్లేసెస్ చూసిన అనుభూతి కలిగించే విధంగా ఒక బ్యూటిఫుల్ మ్యూజియంస్ ని క్రియేట్ చేయడం జరిగింది. అలాగే అక్కడ నూట అరవై సంవత్సరాల పైబడి ఉన్న స్టెప్ బావులు ఉన్నాయి.
ఓకే.
ఆ బావులన్నిటినీ కూడా మళ్ళీ రివైవ్ చేసి అప్పుడు ఉన్న ట్రెడిషనల్ ఇరిగేషన్ సిస్టమ్, అంటే మోట బావితో నీరుని గ్రావిటీ ద్వారా ఎలా పైకి తీసుకొచ్చేవారు, ఎలాగ ఇరిగేషన్ ఛానల్స్ తయారు చేశారు, ఎలా వాటర్ సప్లై జరుగుతూ ఉండేది, even for the drinking needs అయినా కూడా, అగ్రికల్చరల్ నీడ్స్ అయినా కూడా అప్పుడు ఉన్న స్ట్రక్చర్స్ అన్నిటిని రివైవ్ చేసి పిల్లలకి ఎస్పెషల్లీ స్కూల్ చిల్డ్రన్ ఎవరైతే విజిట్ కోసం వస్తున్నారో వారిని ఎడ్యుకేట్ చేయడం విధంగా అవన్నిటిని కూడా రివైవ్ చేసుకొని ఒక బ్యూటిఫుల్ ఇంటర్ప్రిటేషన్ సెంటర్, ఒక ఏవీ రూమ్ ద్వారా పిల్లలకి అవన్నీ తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాము.
హ్మ్. ఆ! హ్మ్. ఓహ్! హ్మ్.
అండ్ అన్నిటికన్నా ఇంకా బ్యూటిఫుల్ ఆస్పెక్ట్ ఏంటంటే అక్కడ ఈవెన్ ప్రెసిడెంట్ నివసించే the main building is open to public. So ఏదైతే the beautiful building ఉందో more than one hundred and sixty five year old building ని పిల్లలకి ప్రజల సందర్శనార్థం కంప్లీట్లీ ఓపెన్ చేయడం జరిగింది.
<chuckles>
సో అందులోపల మూవ్ అయినప్పుడు ప్రెసిడెంట్స్ ఎవరు ఇదివరకు ఇక్కడ వచ్చి ఉన్నారు, వాళ్ళందరి ఫోటోగ్రాఫ్స్ చూసుకుంటూ ఏ ఏ రూమ్ లో ఏమేం కార్యకలాపాలు జరుగుతాయి అనేది గైడ్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది.
హ్మ్. ఇది దాదాపు ఒక హిస్టారికల్ టూర్ లాగా.
Yes, in addition to their ఒక ప్లెజెంట్ గా వాళ్ళ యొక్క పిక్నిక్ స్పాట్ లాగా కూడా ఉండే విధంగా ఒక knowledge sharing అన్ని కూడా జరుగుతుంది.
హ్మ్. But at the same time education కూడా వాళ్ళకి అందుతుంది.
ఎడ్యుకేషన్ కూడా వాళ్ళకి తెలిసే విధంగా ఇవన్నీ చేయడం జరిగింది.
ఆ!
ఈ మెయిన్ బిల్డింగ్ కి ఏదైతే ఒక ఫ్యాసినేటింగ్ థింగ్ రాష్ట్రపతి నిలయంలో ఉందో, that's the attractive point is one kitchen tunnel.
హ్మ్. హ్మ్.
రాష్ట్రపతి నిలయం ఏదైతే మెయిన్ బిల్డింగ్ అండ్ కిచెన్ ఈ రెండింటిని అనుసంధానం చేస్తూ ఒక అండర్ గ్రౌండ్ బ్యూటిఫుల్ ప్యాసేజ్ ఉంది.
హ్మ్. ఆహా!
Beautiful passage of the tunnel ఇదివరకు జస్ట్ ఐడల్ గా ఉండింది. ఆ టన్నెల్ ను ఇక్కడ తెలంగాణ కాంటెంపరరీ కల్చర్ ని ప్రతిబింబించే విధంగా మనకి Cheriyal dyeing art, four hundred year old Cheriyal art తో తెలంగాణ కాంటెంపరరీ ఎలిమెంట్స్ అన్ని చూపించే విధంగా బ్యూటిఫుల్ పెయింటింగ్స్ చేయడం జరిగింది.
హ్మ్. ఆ! హ్మ్.
That is another attractive point.
అంటే Tunnel లోపల నుంచి వెళ్తున్నప్పుడు మనం ఆ పెయింటింగ్స్ చూడొచ్చు.
వెళ్తున్న ఎస్ అండి, ఎస్ అండి, పెయింటింగ్స్ అన్ని కూడా ఒక్కొక్క ఎన్క్లేవ్ ని ఒక్కొక్క థీమ్ తో పెయింట్ చేయడం జరిగింది.
ఆ! హ్మ్. ఆహా! ఆహా!
చెరియాల నుంచి ఆర్టిస్ట్ వచ్చి ఇక్కడ కంప్లీట్లీ దాన్ని బ్యూటిఫై చేశారు.
హ్మ్. హ్మ్.
అది పిల్లలందరికీ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది.
హ్మ్.
తెలంగాణ పండుగలు ఏంటి, సంస్కృతి సాంప్రదాయాలు ఏంటి, ఒక మ్యారేజ్ సెరమనీ ఎలా ఉంటుంది, ఒక గురుకుల వ్యవస్థ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ పెయింటింగ్స్తో ఆ టన్నెల్లోకి వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఆ పెయింటింగ్స్ అన్ని చూసుకునే ఒక మంచి ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఆ! ఎక్స్‌పీరియన్స్.
ఇవన్నీ కూడా రాష్ట్రపతి నిలయంలో ఉన్న గార్డెన్స్. బ్యూటిఫుల్ హెర్బల్ గార్డెన్ ఉంది. One hundred and sixteen species of medicinal plants ని చూడొచ్చు. పిల్లలందరికీ ఒక మంచి ప్రాజెక్ట్ అవుతుంది ఇక్కడ చూడటానికి వచ్చిన వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అలాగే ఒక బ్యూటిఫుల్ రాక్ గార్డెన్ ఉంది.
ఓకే. ఆ!
ఏదైతే నేటివ్ రాక్స్ ఉన్నాయో ఆ రాక్స్ ని అలానే ఉంచి సక్కలెంట్ ప్లాంట్స్ తో ఒక బ్యూటిఫుల్ గార్డెన్ ని డెవలప్ చేయడం జరిగింది. On the way to complete campus move అవుతున్నప్పుడు మధ్య మధ్యలో వాళ్ళు సేద తీరడానికి క్లాస్ రూమ్స్ లాగా నేచర్ వాక్ చేస్తున్నప్పుడు కూర్చోవడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. నేచర్ ట్రైల్స్ ఉన్నాయి. నక్షత్ర గార్డెన్ అని చెప్పి ఇంకొక థిమాటిక్ గార్డెన్ ఉంది.
హ్మ్. ఓకే.
సో ఆస్ట్రాలజీ ప్రకారము ఏవైతే మనకి నక్షత్రాలు, మన సోలార్ సిస్టమ్ గురించి మాట్లాడతామో, ఒక్కొక్క నక్షత్రానికి అనుసంధానమైన ఒక చెట్టుని ప్రణబ్ ముఖర్జీ గారి టైంలో నాటడం జరిగింది.
హ్మ్.
That's another fascinating garden.
హ్మ్.
People really are enjoying that garden.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ సంవత్సరము ఒక కొత్త నికుంజ్ అని చెప్పేసి ఒక ఫోర్ ఏకర్స్ తో ఒక బ్యూటిఫుల్ రిక్రియేషనల్ జోన్, ఒక పార్క్ ని క్రియేట్ చేయడం జరిగింది.
హ్మ్. దీంట్లో ఏమున్నాయండి?
ఇది ఒక కంప్లీట్లీ రిక్రియేషన్ పర్పస్ కోసమే. ఏదైతే మెయిన్ క్యాంపస్ లో మనకి సెవెంటీ ఫైవ్ ఏకర్స్ లో కొన్ని రిస్ట్రిక్షన్స్ తో మనం పబ్లిక్ ని అలౌ చేస్తూ ఉంటాము, ఎందుకంటే ప్రెసిడెంట్ గారు వచ్చినప్పుడు మళ్ళీ అది వాళ్ళు యూజ్ చేసుకోవాలి కాబట్టి.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
ఈ నికుంజ్ అనేది సెకండ్ క్యాంపస్ లో ఒక beautiful park, Kid zone ఉంది, అందులో యోగా జోన్ ఉంది.
okay. okay. ఆ! హ్మ్.
అలాగే పబ్లిక్ వచ్చినప్పుడు కాసేపు it's completely free of cost.
Free of cost వాళ్ళు.
Free of cost. ఈ నిలయం చూడాలి అంటే there is a minimum ticket of fifty rupee ఉంది.
హ్మ్. హ్మ్.
బట్ నికుంజ్ చూడాలి అంటే it's completely free of cost.
హ్మ్.
Bollaram వాస్తవ్యులు కానీ, సికింద్రాబాద్ ప్రజలు కానీ, ఎవరైనా సరే ఈవినింగ్ వాక్ కి రావాలనుకునే వారు కూడా వచ్చి కాసేపు వాక్ చేసుకుని కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది కొత్త గార్డెన్ కూడా ఇప్పుడు రీసెంట్ గా ఓపెన్ చేయడం జరిగింది.
ఓకే. ఇది అలా సందర్శిస్తున్న వాళ్ళు టేక్ అవే ఏదన్నా గుర్తుగా తీసుకెళ్లాలంటే అక్కడ ఏదన్నా సాధ్యమవుతుందా? ఫోటోస్ అవి తీసుకోవడం ఒకటే కాకుండా ఏదన్నా వస్తువుల్ని.
ఎస్ అండి, ఎస్ అండి.
హ్మ్.
రాష్ట్రపతి నిలయం విజిట్ చేసిన ప్రతి ఒక్కరికి ఒక మెమొరబుల్ గా ఉండటానికి we have a souvenir shop also. So రాష్ట్రపతి నిలయంకి సంబంధించిన చిన్న పిల్లలకి కావాల్సిన ఒక వాడుకునే ఒక పెన్సిల్ దగ్గర నుంచి మన మంచి ఒక ఆర్ట్ వర్క్, ఒక మంచి పెయింటింగ్ కూడా ఇంట్లో పెట్టుకునే విధంగా, అదే వర్కింగ్ పీపుల్ అయితే వాళ్ళ టేబుల్ పైన పెట్టుకునే ఒక పెన్ స్టాండ్, ఇలాంటివన్నీ కూడా రాష్ట్రపతి నిలయం యొక్క లోగోతో చాలా అక్కడ డిస్ప్లే చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
టీ షర్ట్స్ ఉన్నాయి, క్యాప్స్ ఉన్నాయి, పిల్లలు ఇష్టపడే చిన్న చిన్న ఫ్రిజ్ మ్యాగ్నెట్స్ ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇలాంటివన్నీ కూడా రాష్ట్రపతి నిలయం, రాష్ట్రపతి భవన్ చూసిన గుర్తుగా వాళ్ళు పర్చేస్ చేసుకొని కూడా తీసుకువెళ్ళటానికి ఒక సోవనియర్ షాప్ ఏర్పాటు చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కాకుండా దూరాభారాల నుంచి వచ్చే వారి కోసం ఒక కెఫిటేరియా కూడా ఉంది.
హ్మ్.
మిట్టి అని చెప్పి ఎన్జిఓ ద్వారా కంప్లీట్లీ ఒక డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ ద్వారా ఆ కెఫిటేరియా రన్ అవుతూ ఉంది.
హ్మ్.
సో అది కూడా ఎక్కడికి వచ్చే వారికి మనం ఇంక్లూజివ్నెస్ ని ప్రమోట్ చేసే విధంగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఆ కెఫిటేరియాకి వచ్చినప్పుడు they will feel that kind of experience.
డిఫరెంట్లీ ఏబుల్ వాళ్ళు సర్వ్ చేస్తూ ఉంటారు. They are maintaining the cafeteria. అది ఒకటి ఇన్నోవేటివ్ గా కూడా first person of the country ఉన్న ఒక రెసిడెన్స్ లో ఇలాంటి ఏర్పాటు చేయడం కూడా పోయిన సంవత్సరము మేడం శీతాకాల విడిదికి వచ్చినప్పుడు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ రెండు కూడా రాష్ట్రపతి నిలయంలో కొన్ని ప్రత్యేకతలుగా ఉన్నాయి.
ప్రజలని రాష్ట్రపతి నిలయంలోకి తీసుకొచ్చేశారు ఆల్రెడీ.
<laughs> ఎస్ అండి.
అయితే మనకి సాంస్కృతికంగా చూస్తే ఇప్పుడు మీరు చెప్పిన విషయాలన్నీ ఒకే చోట గ్యాదర్ అవ్వడం, ఒకే చోట మనకి చూడడానికి లభించడం అనేది చాలా అరుదైన విషయము. అయితే మనకి హిస్టారికల్ గా కొన్ని మీరు ముందే చెప్పినట్లు బ్రిటిష్ రెసిడెంట్ నివాసంగా ఉన్నది ఆ భవనాన్ని మళ్ళీ దాన్ని చెక్కు చెదరకుండా ఉంచి అలాగే మెయింటైన్ చేస్తున్నారు. ఒక ఎస్టేట్ మేనేజర్ గా మీకు అది ఎంత కష్టసాధ్యమైనది అనేది మేము ఊహిస్తాము. అయితే అక్కడ హిస్టారికల్ గా కొన్ని అంశాలు ఉన్నాయి, వాటి పరిస్థితి ఎట్లా ఉంది, వాటిని రివైవ్ చేశారా?
ఎస్ అండి.
లైక్ ఫ్లాగ్ పోస్ట్ అనేది మనకి అది చాలా పాపులర్ గా ఉండేది అప్పట్లోనూ, దాని రెస్టరేషన్ అది ఎలా జరిగింది అంటారు?
అవునండి, అవును, అవునండి. దాని నేపథ్యం కూడా చెప్తా. ఎస్ అండి, మీరు చెప్పిన ఫ్లాగ్ పోస్ట్ అనేది వెరీ హిస్టారికల్ వన్. ఏదైతే మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత after nineteen forty seven Hyderabad princely state కి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో మనకి ఇండిపెండెన్స్ వచ్చింది ఇక్కడ. సో ఈ హైదరాబాద్ ప్రిన్స్లీ స్టేట్ కి సంబంధించిన ఆపరేషన్ పోలో మూవ్మెంట్ తర్వాత నిజాం సరెండర్ అయిన తర్వాత ఈ హిస్టారికల్ ప్లేస్ ఇక్కడ ఏదైతే ఒక one twenty feet flag post ఉందో అక్కడ ఫస్ట్ టైం భారతదేశ జెండా ఎగరవేయడం జరిగింది. Prince Azam Shah and Major General Jayanti Roy Chowdhury గారు సమక్షంలో ఆ పర్టికులర్ ప్లేస్ లోనే బొల్లారం ప్రజల సమక్షంలో పవర్ ట్రాన్స్ఫర్ జరిగింది అనేది హిస్టరీ చెప్తూ ఉంది.
అది మొదటిసారి భారత త్రివర్ణ పతాకం అక్కడ ఎగరవేయటం హైదరాబాద్ సంస్థానంలో ఆ పర్టికులర్ ప్లేస్ లో జరిగింది.
హైదరాబాద్ రాజ్యంలో ఎగరవేయటం అనేది ఆ పర్టికులర్ ప్లేస్ లో జరిగింది. అది రాష్ట్రపతి నిలయంలో ఉంది.
ఓకే.
అయితే ఆ ఫ్లాగ్ పోస్ట్ అనేది కంప్లీట్లీ వుడ్ తో చేయడం జరిగింది.
ఓకే.
అప్పట్లో బర్మా టేక్ వుడ్ తో చేయడం జరిగింది. రెండు వేల తొమ్మిది పది మధ్య కాలంలో ఏదైతే అది డిటీరేట్ అవ్వడం వల్ల దాన్ని కంప్లీట్లీ డిమాలిష్ చేసేసి ఉన్నారు. అక్కడ రీసెంట్ లాస్ట్ టూ ఇయర్స్ వరకు కూడా అక్కడ ఓన్లీ ఆ ఫ్లాగ్ పోస్ట్ యొక్క దిమ్మ మాత్రమే ఉండింది.
ఓకే.
సో ఇది ప్రజల సందర్శనార్థం ఓపెన్ చేయాలి అనుకున్నప్పుడు దాని యొక్క ఇంపార్టెన్స్ గుర్తించి చారిత్రక నేపథ్యం ఉన్న ప్లేస్ కాబట్టి అక్కడ మళ్ళీ కూడా డెబ్బై ఐదవ సంవత్సరము హైదరాబాద్ లిబరేషన్ ని పురస్కరించుకొని మళ్ళీ కూడా ఆ ఫ్లాగ్ పోస్ట్ ని సేమ్ అలానే వుడ్ తోనే చేయాలి ఒక దీంతోనే అని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని చాలా సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క సపోర్ట్ తో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు డ్రాయింగ్స్ ఇచ్చి అప్పట్లో ఎలా ఉండిందో అదే విధంగా, అంటే without any foundation one twenty feet flag post wooden flag post ని నిర్మించారు స్టీల్ వైర్ సపోర్ట్ తో. అదే విధంగా మళ్ళీ కూడా రెప్లికేట్ చేయడం జరిగింది.
ఓకే.
ఈ మన C B R I Central Building Research Institute వారు జియో టెక్నికల్ స్టడీస్ చేయటము, ఏఎస్ఐ వారేమో దానికి డ్రాయింగ్స్ ఇవ్వటము, National Building Construction Company India Limited వారి యొక్క ఎగ్జిక్యూషన్, అలాగే దీని ఫండింగ్ ఐఎఫ్సిఎల్ వారితో, ఈ అందరి వారి యొక్క సహకారంతో వన్ ట్వంటీ ఫ్లాగ్ పోస్ట్ ని మళ్ళీ కూడా రెప్లికేట్ చేయటము. ఇప్పుడు రాష్ట్రపతి నిలయంలో అంత హైట్ లో ఒక వుడెన్ ఫ్లాగ్ పోస్ట్ ఉండడం అనేది మేబీ దేశంలో కూడా ఎక్కడా లేదు, ఎక్కడా లేదు.
దేశంలో ఎక్కడా లేదు. స్టీల్ వైర్స్ తోటి,
స్టీల్ పోల్స్, స్టీల్ ఉన్నాయి ఉన్నాయి బట్ వుడెన్ ఫ్లాగ్ పోస్ట్ అనేది వన్ ట్వంటీ ఫీట్ మన హైదరాబాద్ లో చూడొచ్చు.
అది ముఖ్యంగా హైదరాబాద్ సంస్థానం భారత్లో విలీనమైన ఆ చారిత్రక నేపథ్యాన్ని అది గుర్తు చేస్తూ ఉండడం అనేది చూడడానికి కూడా చాలా ఒక ప్లెజెంట్ ఎమోషనల్
ఎమోషనల్ కనెక్షన్. పబ్లిక్ పిల్లలు వచ్చినప్పుడు ఆ ఫ్లాగ్ పోస్ట్ దగ్గర వాళ్ళు నిలబడి అంత హైట్ లో ఒక ఫ్లాగ్ పోస్ట్ చూస్తూ, ఒక ఫ్లాగ్ ని, ఇండియన్ ఫ్లాగ్ ని చూస్తున్నప్పుడు మంచి
అది చాలా భావోద్వేగపూరితమైన అకేషన్ అది. ఎనీవే, మీరు ఇప్పుడు రకరకాల పాఠశాలలు, ముఖ్యంగా గవర్నమెంట్ పాఠశాలలతోటి విద్యార్థులతోటి డీల్ చేస్తున్నారు. అనేక పోటీలు పెడుతూనే ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రజల్ని రాష్ట్రపతి నిలయానికి దగ్గరగా చేర్చడానికి ఇటీవల కాలంలో మీరు ఈ వందే మాతరం దీని మీద కూడా ఎట్లా వచ్చిందండి రెస్పాన్స్? ఎట్లా వచ్చింది వందే మాతరం క్యాంపెయిన్ కి?
చాలా బాగా. వందే మాతరం క్యాంపెయిన్ మొన్న సెవెంత్ నుంచి ఫోర్టీన్త్ వరకు చేయాలి అన్నప్పుడు కూడాను ప్రతిరోజు కూడా మాకు మామూలు టైంలో పిల్లలు స్కూల్ విజిట్స్ లో ఇది మాత్రమే చేస్తారు. కానీ ఎప్పుడైతే ఈ క్యాంపెయిన్ కూడా చేస్తున్నాము అన్నప్పుడు ఇంకా ఎక్కువ మంది స్కూల్స్, నిన్న ఫోర్టీన్త్ చిల్డ్రన్స్ డే అండ్ ఈ క్యాంపెయిన్ కంక్లూజన్ డే లో కూడా more than twelve hundred children participated. ప్రతిరోజు కూడా వందల్లో పిల్లలు స్కూల్ చిల్డ్రన్ విజిట్ చేశారు. రాష్ట్రపతి నిలయం ఫ్లాగ్ పోస్ట్ దగ్గర పార్టిసిపేట్ చేయడం జరిగింది. అండ్ ఈ రెండు మాత్రమే కాకుండా evenings, even weekend Saturdays and Sundays కూడాను సాయంత్రం ఏడు వరకు పబ్లిక్ ఓపెన్ ఉంటుంది. మిగిలిన రోజుల్లో ఐదు వరకు. ఈ Saturdays and Sundays cultural programs కూడా కళా సంధ్య అనే పేరుతో నిర్వహించడం జరుగుతూ ఉంది. సో చాలా మంది బడ్డింగ్ ఆర్టిస్ట్ కి, చిల్డ్రన్ కి ఒక ప్లాట్ఫామ్ గా క్రియేట్ చేశాము. More than four thousand children artist had performed on the stage of Rashtrapati Nilayam. ప్రతి వీకెండ్ లో పబ్లిక్ కూడా వచ్చిన వారు ఓన్లీ విజిట్ మాత్రమే కాదు, రోజు కూడా వీకెండ్ లో వచ్చేవారు ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ ను కూడా చక్కగా ఆస్వాదిస్తూ ఉన్నారు. ఈ విధంగా కూడా మేము ఎవ్రీడే ప్రజలకి కనెక్ట్ అవుతున్నాము, ఇంపార్టెంట్ డే సెలబ్రేట్ చేస్తున్నాము, అవేర్నెస్ యాక్టివిటీస్ సెలబ్రేట్ చేస్తున్నాము. వీటన్నిటిలో కూడా ప్రజలు వస్తున్నారు, విద్యార్థులు వస్తున్నారు. అందరికీ కూడా ప్రజలకి దగ్గర అయ్యే విధంగా ఏదైతే శ్రీమతి ద్రౌపది ముర్ము గారి యొక్క విజన్ ఉందో దాన్ని ప్రజలతో కనెక్ట్ అవ్వాలి. రాష్ట్రపతి ఏదైతే ఆఫీసెస్ ఉన్నాయో అవి ప్రజల కోసము అనే ఒక మెసేజ్ ని రీచ్ అయ్యే విధంగా మేమందరం ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
మీరు అక్కడ రాష్ట్రపతి నిలయం అనేది మీరు అన్నట్టు ఒక వ్యక్తిగత ఇది కాకుండా ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థలో మీకు ప్రతిసారి ఏవో ఒక ప్రాజెక్ట్స్ టేకప్ చేస్తూ ఉంటారు, వాటిని పూర్తి చేస్తే మీరు ఇప్పుడు ఇప్పుడు అనేక ప్రాజెక్ట్స్ ని, అనేక అంశాలని చెప్పారు. అవి ఇప్పుడు మాకే వెళ్ళి మరొకసారి సందర్శించాలని అనిపిస్తుంది.
తప్పకుండా.
అయితే అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా మీరు చేపడుతున్నారా?
కొత్త ప్రాజెక్ట్స్ కూడా నెక్స్ట్ ఇయర్ టేకప్ చేయడానికి ఉన్నాయి. ప్రజల సందర్శనార్థము అక్కడ ఉన్న ప్లేసెస్ లో ఇంకొంత బ్యూటిఫై చేయడానికి కొత్త ప్రాజెక్ట్స్ టేకప్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ వాటి ఇనాగ్రేషన్స్ కి కూడా మీకు ఏ ప్రాజెక్ట్స్ ఓపెన్ అవుతున్నాయి అనేది మెసేజ్ కన్వే చేస్తాం.
అయితే ఈ కళా మహోత్సవానికి సంబంధించి సందర్శించాలనుకునే శ్రోతలు, సందర్శించాలనుకునే ప్రజలు ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, మరొకసారి వారి వీలు కోసం ఒకసారి రిపీట్ చేయండి.
ఎస్ అండి, ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి భారతీయ కళా మహోత్సవ్కి అనుకునేవారు visit dot Rashtrapati Bhavan dot gov dot in website ద్వారా వెళ్ళినట్లయితే భారతీయ కళా మహోత్సవ్ ని క్లిక్ చేసినట్లయితే వాళ్ళు they can register themselves.
హ్మ్.
అలా కాకుండా నాలెడ్జ్ లేదు, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేయలేము అనుకునేవారు డైరెక్ట్లీ రాష్ట్రపతి నిలయంకి వచ్చినా కూడా అక్కడ ఓపెన్ టికెట్ బుకింగ్ కౌంటర్స్ ఉన్నాయి. మాకు కియోస్క్ ఏర్పాటు చేస్తున్నాము.
ఓకే. హ్మ్.
అండ్ అక్కడ మా వాలంటీర్స్, మా గైడ్స్, మా టికెట్ స్కానింగ్ పీపుల్ అందరూ ఉంటారు. They will help them to book their tickets. So ticket book చేసుకున్న వారు లోపలికి వచ్చేసి అక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్ని చూసుకొని వెళ్ళొచ్చు. ఇది ఇరవై రెండవ తారీఖు నుంచి ముప్పయో తేదీ వరకు ఉదయం పది గంటలకి పబ్లిక్ ఓపెన్ అయితే రాత్రి ఎనిమిది గంటల వరకు ఉంటుంది.
హ్మ్.
Evening seven o'clock is the last entry. Seven o'clock తర్వాత ఫర్దర్ గా వచ్చిన వారికి అలౌ చేయడం జరగదు.
హ్మ్.
ఏ మాధ్యమం ద్వారా అయినా కూడా రాష్ట్రపతి నిలయంకి వచ్చేసినట్లయితే అక్కడ నుంచి ఇదంతా విజిట్ చేసుకొని వెళ్ళడానికి ఉంటుంది.
అయితే చివరిగా ఇప్పుడు ఇలా సందర్శించే వాళ్ళు తప్పనిసరిగా పాటించాల్సిన నియమాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఎస్ అండి, we are having the cloak room facility ఇవన్నీ కూడా అరేంజ్ చేస్తున్నాము.
ఓకే.
లాకర్ రూమ్స్ కూడా పెడుతున్నాము. But we request public not to carry the valuables and some luggage also.
హ్మ్.
అక్కడ డ్రింకింగ్ వాటర్ అన్ని కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఎటువంటి సమస్య ఉండదు. లగేజ్ లేకుండా మినిమల్ లగేజ్ తో వచ్చినట్లయితే ఈజీ మూవ్మెంట్ ఉంటుంది.
హ్మ్.
అదర్వైజ్ ఏదైనా తీసుకొచ్చినా we are having the cloak room facility, అందులో పెట్టుకుని రావచ్చు.
హ్మ్. హ్మ్.
అండ్ కెమెరాస్ అలౌ చేయట్లేదు, but mobile phones we will allow inside.
హ్మ్.
అంటే ప్రొఫెషనల్ కెమెరాస్ ని అలౌ చేయము పబ్లిక్ ద్వారా.
హ్మ్. అది. హ్మ్.
And security arrangements, people should cooperate for proper frisking and all. అవన్నీ చేసుకున్నట్లయితే చాలా పీస్ఫుల్ గా ప్రశాంతంగా వాళ్ళు విజిట్ చేసుకోవచ్చు.
పీస్‌ఫుల్‌గా, ప్రశాంతంగా చూసుకుని రావచ్చు.
అవునండి.
అదండి రాష్ట్రపతి నిలయం, చారిత్రక రాష్ట్రపతి నిలయం బొల్లారంలో ఉన్న ఈ చారిత్రక నిర్మాణం ప్రస్తుతం ప్రజలకి మరింత చేరువై అది ఒక నాలెడ్జ్ సెంటర్‌గా అభివృద్ధి చెందిందని చెప్తున్నారు డాక్టర్ రజనీ ప్రియ గారు. ధన్యవాదాలండి. అనేక అంశాలని మా శ్రోతలతో పంచుకున్నారు.
Thank you madam, thank you, ధన్యవాదాలు.
మళ్ళీ మరో రోజు మరో అంశంతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. నమస్కారం.
ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.